హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే fluffy omlet చేద్దామని మేమైతే 5 గుడ్లను అయితే తీసుకున్నాం. ఎప్పటి నుంచో చేద్దాం చేద్దాం అనుకుంటున్నాం. ఫైనల్గా ఈరోజు అయితే కుదిరింది. ఎల్లో ఒక బౌల్లో, వైట్ ఒక బౌల్లో వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఎల్లోనైతే మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ వేసే క్లిప్ అయితే మిస్ అయింది. ఎల్లోనైతే ఇలా విస్కర్తో చేస్తున్నాను. డైరెక్ట్ ఈ వీడియోనే చేస్తున్నాం, ఇంతకుముందు ఏం ట్రయల్ అయితే వేయలేదు. సో మీరైతే వీడియో చూసి ఫుల్గా నవ్వుకోండి. అండ్ మ్యూట్ అయితే చేయలేదు. మేము ఏం మాట్లాడుకున్నాం, ఎలా ఉందనేది కామెంట్ చేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ముందుగా కలిపి పెట్టుకున్న ఎల్లోనైతే వేస్తున్నాను. కొద్దిగా కారం, ధనియా పౌడర్ వేస్తున్నాను. ఎల్లో కొద్దిగా బాయిల్ అయిన తర్వాత ఈ ఎగ్ వైట్ని కూడా దీనిపై వేస్తున్నాను. ఇలా అవ్వడానికి మేమైతే 15 మినిట్స్ చేసాము. నాకు తెలిసి అయితే చాలామందికి fluffy omelette first time అయితే అట్టర్ ఫ్లాప్ అయి ఉంటుంది. జెన్యున్గా కామెంట్ చేయండి మీరైతే. నేనైతే ఇలాగ పెడుతున్నా వీడియో. నిజంగా చెప్తున్నా, దీన్ని తినే కంటే తీసుకెళ్ళి డస్ట్బిన్ వేసింది బెటర్ అనిపించింది. టేస్ట్ అయితే వరస్ట్ ఉంది.
అయ్యో పలిగిపోయింది
అంటే మన నార్మల్ ఆమ్లెటే బెటర్ అనిపించింది.
పులిని చూసి నాకు వాత పెట్టుకుంది. వీడియో ఏమో కానీ నాకు గంట మాడిపోయింది ఫ్రెండ్స్. వచ్చింది వచ్చింది వచ్చింది. అయ్యో పడిపోయింది. అయ్యి ఏం ఆమ్లెట్ ఫ్రెండ్స్ ఇది, ఎవరు కనిపెట్టాడు ఫ్రెండ్స్?
వస్తలేదు, మాడిపోయింది. ఇవ తిప్పేమంటే ఒకటే నవ్వుతుంది, దాన్ని మాడకూడదు.
మొత్తం పగిలిపోయింది ఫ్రెండ్స్.
అయ్యో
అయ్యో అయ్యో అయ్యో, స్టవ్ బంద్ చేయలే ఫ్రెండ్స్.
మరి రివర్స్ కూడా కాల్చుకోవాలి ఫ్రెండ్స్.
రివర్స్ లో కాలవద్దు ఫ్రెండ్స్,
కాల్చాలమ్మా, ఎవరు చెప్పింది?
కాలవరు ఇంతే.
ఛీ, కాలు సరే.
కాల ఏ కృష్ణ
అయ్యో, fluffy omelette కోసం మా తిప్పలు.
అని నా గంట పోయింది ఫ్రెండ్స్. అయ్యో అయ్యో అయ్యయ్యో. First time friends utter flop అయింది. నెంబర్ 1 అట్టర్ ఫ్లాప్. ఇట్నేనా ఫ్రెండ్స్? ఏమో దీంట్లో అయితే ఒక పళ్ళెం వేస్తున్నా. అమ్మ వచ్చింది. కోదాం కోదాం, shock shock shock.
Happy birthday to you.
అయ్యో.
అయ్యయ్యో.
పర్లేదు పర్లేదు. మీకు కూడా ఇట్నే అయిందా ఫస్ట్ సారి? అయ్యో, ఏందో అంత ఇట్టు వచ్చింది మా fluffy omlet. ఓయమ్మా.
ఏందో సేపు గుట్ట గుట్టలాగా వచ్చింది.
కొంచెం చల్లారిన తర్వాత కోసుకుందాం, ఎట్లా వస్తుందో తర్వాత చూద్దాం.